Hi NEET aspirants and parents, welcome back to my channel. National Eligibility cum Entrance Test వాళ్ళైతే వీళ్ళైతే NEET twenty twenty five examination మన మనందరికీ తెలుసు, మే నాలుగో తారీఖున అయితే జరుగుతుంది. అడ్వాన్స్ ఇంటిమేషన్ లెటర్స్ అయితే రిలీజ్ చేశారు. ప్రతి ఒక్కరు ఈ అడ్వాన్స్ ఇంటిమేషన్ సిటీ లెటర్స్ అనేది మీకు ఏ సిటీలో మరి యొక్క సీటు వస్తుంది, మరి ఏ ఏ సిటీలో రాయొచ్చు ఎగ్జామినేషన్. ఆల్రెడీ నాలుగైదు సిటీస్ ఎన్నుకుంటాం కదా. సపోజ్ హైదరాబాద్ కానీ, పక్కన కోదాడ కానీ, పక్కన మరి సిద్దిపేట, సంగార సంగారెడ్డి ఇలా సిటీస్ ఎన్నుకుంటారు. అదే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే విజయవాడ కానీ, విశాఖపట్నము, గుంటూరు ఇలా సిటీస్ నాలుగైదు ఎన్నుకుంటారు. మరి ఏ సిటీ ఉంది, ఎక్కడ మరి మీకు ఎగ్జామినేషన్ సిటీ సెంటర్ పడిందో ఒకసారి తెలుసుకోండి. మీకు మీరు ఈ యొక్క సిటీ సెంటర్ కూడా ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ సిటీ సెంటర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసాడు. సిటీ సెంటర్ని ఇలా డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ సిటీ సెంటర్ డౌన్లోడ్ చేసుకుని జస్ట్ మీరు ఫోన్లో పెట్టుకోండి, దానివల్ల యూజ్ ఏం లేదు. మీరు హాల్ టికెట్ అడ్మిట్ కార్డ్స్ అయితే ఇంకా రాలేదు. మరి చూద్దాం. మరి వీళ్ళు సిటీ సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాడు. Advanced intimation of examination city for applicants NEET twenty twenty five. మరి NEET అనేది ఎంబీబీఎస్ కాబోయే ఎంబీబీఎస్ డాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఫైవ్ ఇయర్స్ తర్వాత, సిక్స్ ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కరు డాక్టర్స్ అవుతారు. మరి advance congratulations. Advance intimation of the exam city for application NEET U G twenty two. National testing is conducted National Eligibility cum Entrance Test at different location throughout the country cities. ఐదు వందల యాభై రెండు సిటీస్, పద్నాలుగు centres. NEET candidates required to check download చేసుకున్నాము. అక్కడ లాగిన్ క్రెడెన్షియల్స్ వచ్చినట్టయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ యొక్క ఇది అడ్మిట్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. This is not admit card, only intimation అమ్మ. మీరు యొక్క మీరు ట్రావెల్ చేసుకోవడానికి ఇంటిమేషన్. మరి పేరెంట్స్ తీసుకెళ్ళాలి కదా నాలుగైదు రోజుల ముందు. సపోజ్ హైదరాబాద్లో ఉంటున్నారు, ఏదో కూడా వరంగల్లో పడింది, అక్కడ మీరు జర్నీ ప్లాన్ చేసుకోవాలి కదా, వాళ్ళు లీవ్ పెట్టుకోవాలి, అవన్నీ ఉంటాయి. దానికోసం వాళ్ళు అడ్వాన్స్గా మరి ఇంటిమేషన్ చేయటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మనకి NEETకి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా కావాలంటే కట్ ఆఫ్ ర్యాంక్స్ కానీ, మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో NEET last year cut offs ఎంత ఉంటాయి, దానికి సంబంధించిన అప్డేట్ కావాలంటే మన ఛానల్ కొత్తగా ఎవరైనా NEET స్టూడెంట్స్ ఉంటే కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్ ఆఫ్స్ మరి టాప్ మరి Gandhi medical college, government medical colleges, private medical college సంబంధించిన మొత్తం కట్ ఆఫ్ మన దగ్గర ఉంది. అందరూ డౌన్లోడ్ చేసుకో మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్ ఆఫ్స్ ఉంటే మీకు ఇస్తాను. All the best, thank you, bye.